హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే సింపుల్గా KFC స్టైల్లో చికెన్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. KFC స్టైల్లో అంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఇంగ్రీడియంట్స్తో చాలా కాంప్లికేటెడ్గా ఉంటుంది. బట్ నేను మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే రెగ్యులర్గా మనం వాడే ఇంగ్రీడియంట్స్తోనే KFC స్టైల్లో ఎలా చేయాలనేది నేను ఈ వీడియోలో చూపించాను. నేను చెప్పిన జాగ్రత్తలన్నీ పాటించి చెప్పినట్టుగా వింటే పర్ఫెక్ట్గా మీకు కూడా వస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మనం చికెన్ని సాల్ట్ వాటర్లో హాఫ్ అన్ అవర్ పాటు ఖచ్చితంగా నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకోవడం ద్వారా చికెన్ అనేది చాలా సాఫ్ట్గా రెడీ అవుతుంది. ఇప్పుడు ఈ చికెన్ పీసెస్ని మనం కట్ చేసుకోవాలి. I mean ఘాట్లు పెట్టుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక సైడ్ 2 ఘాట్లు అండ్ టర్న్ చేసి ఒక ఘాటు పెట్టుకోండి. ఒకవేళ మీరు స్కిన్తో కావాలి అనుకుంటే స్కిన్తో కూడా చేయొచ్చు. నేనైతే స్కిన్లెస్ చేస్తున్నాను. స్కిన్లెస్ అయితేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా ఘాట్లు పెట్టుకుంటున్నారు కదా, ఇది ఎందుకు అంటే స్పైసెస్ అన్నీ ఆ ఘాట్లోకి వెళ్ళి చికెన్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చికెన్ పీసెస్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని దీంట్లోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, చిటికెడంత పసుపు, అలాగే కారంని యాడ్ చేయండి. ఇప్పుడు చెప్పే మసాలాస్ ఖచ్చితంగా యాడ్ చేయండి. అవి ఏంటంటే జీలకర్ర పొడి, ధనియాల పొడి అండ్ గరం మసాలా. ఇవి మన ఇంట్లో ఉండేవే అండి, ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. ఈ మినిమం యాడ్ చేస్తేనే మనకి KFC స్టైల్లో చాలా బాగుంటుంది. అండ్ టేస్ట్ని ఇంకా ఎన్హాన్స్ చేయడం కోసం మనం దీంట్లోకి టేస్టింగ్ సాల్ట్, అలాగే ఫ్రెష్గా రుబ్బెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. అలాగే ఒక పావు కప్ వరకు పెరుగుని క్రీమ్ లాగా యాడ్ చేసుకొని నెక్స్ట్ మనం దీంట్లోకి ఆనియన్ని కంద బింద నలగొట్టుకొని ఆ ఆనియన్లో నుంచి వచ్చే వాటర్ని ఒక స్ట్రైనర్లో ద్వారా మనం దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా నొక్కితే బాగా వాటర్ వస్తుందండి. ఒకవేళ వాటర్ రాకపోతే కొంచెం వాటర్ యాడ్ చేసేసి ఆనియన్ని నలగొట్టండి. ఆనియన్స్ అవసరం లేదు. ఒకవేళ మీ దగ్గర ఆనియన్ పౌడర్ ఉంటే ఆనియన్ పౌడర్, అలాగే గార్లిక్ పౌడర్ ఉంటే గార్లిక్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మసాలాలన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా, ఆ ఘాట్లలో కూడా వెళ్ళేలాగా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఘాట్లలో కూడా స్ప్రెడ్ అయ్యేలాగా మనం మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం దీన్ని ఖచ్చితంగా 3 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టాలండి. డీప్లో అవసరం లేదు, నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టండి. వీలుంటే ఓవర్ నైట్ కూడా పెట్టుకోవచ్చు.
3 అవర్స్ తర్వాత మనం ఫ్రీజర్లో పెట్టుకున్నది బయటకు తీసి అది రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు పక్కన పెట్టాలి. నెక్స్ట్ మనం ఒక వెడల్పాటి ప్లేట్లో ఒక హాఫ్ కప్ మైదా, దాంట్లోకి మైదాకి సరిపడా సాల్ట్, అలాగే కారం, గరం మసాలాని యాడ్ చేసి వీటన్నిటిని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది కోటింగ్ కండి, చాలా సింపుల్గా ఎలా కోట్ చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని మరొకసారి బాగా మిక్స్ చేసేసి ఆ మసాలా అంతా చికెన్కి బాగా పట్టేలాగా మనం పీస్ని తీసుకొని మనం మిక్స్ చేసుకున్న మైదా పిండిలో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అటు ఇటు టర్న్ చేసుకొని బాగా కోట్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం ఐస్ వాటర్లోకి డిప్ చేసుకోవాలి. ఇలా ఐస్ వాటర్ తీసుకుంటే ఏమవుతుంది అంటే ఆ కోటింగ్ అనేది విడిపోకుండా ఉంటుంది. డెఫినెట్గా ఐస్ వాటర్లో డిప్ చేయాల్సిందే. ఇప్పుడు మరొకసారి దీన్ని పిండిలో వేసి బాగా కోట్ చేయండి. పిండిని ఒకసారి పీస్ మీద బాగా నొక్కినట్టుగా ప్రెస్ చేసి ఆ తర్వాత ఒకసారి దులిపామంటే పిండి పోవాల్సిన పిండి ఇప్పుడే పోతుందండి. ఇలా దులపకపోతే ఏమవుతుంది అంటే ఆయిల్లో సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని వెంటనే మనం బాగా కాగుతున్న ఆయిల్లో మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలాగే మనం రెడీ చేసి పెట్టుకున్న పీసెస్ అన్నిటినీ కోట్ చేసుకొని వెంటనే మనం దాన్ని కాగిన ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. ఆయిల్లో యాడ్ చేసిన వెంటనే టచ్ చేయకండి అండి. కొంచెం అలా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత మనం అటు ఇటు టర్న్ చేసుకోవచ్చు. 2 మినిట్స్ మాత్రం అస్సలు కదపద్దు. ఖచ్చితంగా ముక్క అంతా మునిగిపోయేంత ఆయిల్ తీసుకోవాలండి. మీడియం హీట్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అలా అయితేనే లోపల వరకు వెళ్ళి బాగా కుక్ అవుతుంది. మనం చూసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే మన KFC స్టైల్లో చికెన్ అనేది రెడీ అయిపోయినట్లే. నాకు తెలిసి అందరికీ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.